శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. మనం క్షేత్రయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ చేసేటప్పుడు ఏమైనా నియమాలు పాటించాలా అన్న అనుమానం వస్తుంది. అయితే అసలు వాటికి నియమాలు ఉంటాయా? ఉంటే ఆ నియమాలేమిటో తెలుసుకుందాము. కొన్ని క్షేత్రాలకు ప్రత్యేక దీక్షలు, మొక్కుబళ్ళు ఉండవచ్చు. అటువంటి ప్రత్యేక దీక్ష శబరిమల అయ్యప్ప స్వామి దీక్ష. ఇటువంటి దీక్షలను అనుకరిస్తూ ఇప్పుడు ఇతర ఆలయాలలో కూడా కొత్త దీక్షలను ప్రవేశపెట్టారు. ప్రత్యేక నియమాలతో మండలం పాటు ఆ క్షేత్రాధిదేవతలను ఉపాసించి ఆరాధించడం చేత విశేష ఫలితం లభిస్తుంది. అయితే ఏ క్షేత్రానికి వెళ్ళినా కొన్ని నియమాలను మాత్రం తప్పక పాటించాల్సిందే. కేవలం వెళ్ళి చూసి రావడం వల్ల సరైన ఫలితాలను మనం పొందలేకపోవచ్చు. ముఖ్యంగా వివిధ స్మృతులలో చెప్పిన దాని ప్రకారమైతే ఇప్పుడు మనం తెలుసుకోబోయే నియమాలను పాటించాలి. క్షేత్రంలో ఉన్నంతకాలం క్షురకర్మ, ముఖక్షౌరం చేయకూడదు, చేయించకూడదు. బ్రాహ్మీ ముహూర్తానే నిద్రలేచి స్నానాది కృత్యాలు అన్నీ ముగించాలి. ఏదో ఒక ఇష్టదైవతా నామాన్ని లేదా క్షేత్రదేవతా మంత్రాన్ని లేదా ఉపదేశం పొందిన మంత్రాన్ని యథావిధిగా జపించాలి. ఒంటిపూట భోజనమే చేయాలి. అది కూడా సాత్వికమైన శుచి కలిగిన ఆహారమై ఉండాలి. హితమైనది మితంగా తినాలి. వీలైనంత మౌనాన్ని పాటించాలి. అసత్యం, క్రోధం, కన్నీరు, అనాచారం పనికిరాదు. భూశయనం శ్రేష్టమైనది. సత్సంగం, సద్విషయ ప్రసంగం మాత్రమే ఉండాలి. లౌకిక విషయాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. డంబము దర్పము ప్రదర్శించరాదు. దివ్యక్షేత్రాలు యోగులకు, ఋషులకు ఆవాసాలు. వారు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు. అందుకే క్షేత్రవాసుల పట్ల దురుసుగా మనం ప్రవర్తించరాదు. క్షేత్రంలో దాన జపాది సత్కర్మలను వీలైనంత వరకు ఆచరించాలి. అపాత్రదానం చేయకూడదు. పుణ్యక్షేత్రాలలో ఏ కర్మ చేసినా కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. అందుకే దుష్కర్మలను ఆచరించకూడదు. సహనం ఎంతో ముఖ్యమైన నియమం. నదులలో స్నానం చేస్తున్నా, ఆలయాలను దర్శిస్తున్నా, క్షేత్రాన్ని పరిశీలిస్తున్నా ఇతర నదులతో, ఆలయాలతో, క్షేత్రాలతో పోల్చరాదు. అలా పోల్చి వీటికన్నా అవే మేలు లేదా వాటికన్నా ఇవే మేలు అనే మాటలు కానీ ఆ భావం వచ్చే మాటలను కానీ మాట్లాడితే మహాపాపం. ప్రతి క్షేత్రము ప్రతి తీర్థము గొప్పవే. అందుకే వాటిని అస్సలు కించపరచకూడదు. మనం ఇప్పుడు తెలుసుకున్నవన్నీ ఎంతో ముఖ్యమైన నియమాలు. ఇవి కాక ప్రత్యేక దీక్షతో వచ్చిన వారికి దీక్షా సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక నియమాలుంటాయి. నియమాలు పాటించడం వల్ల శీఘ్రంగా సత్ఫలితాలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు అని శాస్త్రవచనం.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.